ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో కొనసాగుతున్న మహాకుంభమేళాలో తొక్కిసలాట ఘటన దురదృష్టకరమని, ఆందోళన కలిగించే విషయమని దేశ సర్వోన్నత న్యాయస్థానం వ్యాఖ్యానించింది. ఈ క్రమంలోనే కుంభమేళాలో తొక్కిసలాటపై విచారణ జరిపేందుకు నిరాకరించింది. ఈ అంశంపై ముందుగా అలహాబాద్ హైకోర్టును ఆశ్రయించాలని పిటిషనర్కు సూచించింది. ప్రయాగ్రాజ్లో మౌని అమావాస్య సందర్భంగా జరిగిన పుణ్యస్నానాల్లో ముప్పై మంది మరణించడంపై న్యాయవాది విశాల్ తివారీ ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. భక్తుల భద్రతకు మార్గదర్శకాలు రూపొందించేలా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయాలని కోరారు. అయితే ఈ పిటిషన్ను భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్ల ధర్మాసనం తిరస్కరించింది. దీనిపై తొలుత అలహాబాద్ హైకోర్టును ఆశ్రయించాలని పిటిషనర్కు సూచించింది. ఈ క్రమంలోనే ఇది దురదృష్టకర సంఘటన అని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఇక ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపిస్తూ దీనిపై ఇప్పటికే అలహాబాద్ హైకోర్టులో పిటిషన్ దాఖలైందని ధర్మాసనానికి తెలిపారు. ఇప్పటికే ఈ దుర్ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం కూడా న్యాయ విచారణకు ఆదేశించిందని చెప్పారు. అయితే గత నెల ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య సందర్భంగా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు కోట్లాది మంది భక్తులు తరలివచ్చారు. వేకువజాము నుంచే త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు భారీ సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. ఆ సమయంలో చీకటిగా ఉండటం, చెత్త డబ్బాలు అడ్డుగా ఉండటంతో అవి కనిపించక కొంతమంది భక్తులు కింద పడిపారు. ఈ క్రమంలోనే తొక్కిసలాట జరగగా మొత్తం ముప్పై మంది భక్తులు ప్రాణాలు కోల్పోగా మరో అరవై మందికి పైగా భక్తులు తీవ్రంగా గాయపడ్డారు. అయితే ఈ ఘటనకు కారణం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వమేనని, సర్కారు అధికారులే దీనిపై బాధ్యత వహించాలంటూ సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. తాజాగా దీనిపై విచారణ చేపట్టిన సుప్రీం ధర్మాసనం ముందుగా అలహాబాద్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయాలని సూచించింది. దీనిపై విచారణ చేపట్టేందుకు నిరాకరించింది.